Hi friends, ఇవాళ వీడియోలో వచ్చేసి బుగ్గాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. అందుకు గాను రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా కట్ చేసాము. సో వీటన్నిటిని కొద్దిసేపు కలపాలి. తర్వాత వచ్చేసి అందులోకి సాల్ట్, కొంచెం వంట సోడా. సో ఇప్పుడు అందులోకి ఐదు గరిటెలు శనగపిండి వేయాలి ఫ్రెండ్స్. ఆ వైట్ కలర్ది చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్, అందులో ఐదు సార్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అంత బాగా కలపాలి ఫ్రెండ్స్. పిండి, ఆనియన్స్ అన్నీ బాగా ఒక అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో హీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు అంతా కలిపిన పిండిని దాంతో చిన్న చిన్న ఉండల్లాగా వచ్చి ఆయిల్లో వే వేయాలి ఫ్రెండ్స్. అప్పుడు రెండు సైడ్ల రెండు వాటిని అన్నిటిని రెండు సైడ్లు బాగా రెడ్గా వేయించాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు సైడ్లు బాగా వేగుతూ వేయి వేయించాలి రెడ్ కలర్ వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగినాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి.
సో వీటిని ఇంకా అంత వేగాయి చూడండి ఫ్రెండ్స్, రెండు సైడ్లు బాగా. వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేసాము. సో అలా బాగా రెడ్గా కావాలి ఫ్రెండ్స్, బాగుంటాయి క్రంచీ క్రంచీగా. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి బుగ్గాయలు అనేవి రెడీ అయినాయి. సో టేస్ట్ చేస్తున్నాము. సో బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you.